రవితేజ జూనియర్ డిగ్రీ కాలేజీలో తెలుగు దినోత్సవ వేడుకలు ఘనంగా. డాక్టర్ బి.ఆర్. అంబేడ్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అల్లవరం మండలం రవితేజ జూనియర్ డిగ్రీ కాలేజీలో తెలుగు దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కత్తిమండ ప్రతాప్ మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ తెలుగులోనే మాట్లాడాలి, తెలుగులోనే రాయాలి, ప్రభుత్వ ఉత్తర్వులు కూడా పూర్తిగా తెలుగులోనే వెలువడాలని ఉద్దేశమని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో విద్యార్థులు కూడా తెలుగు మాట్లాడి, సక్రమంగా రాసే విధంగా అలవాటు చేసుకోవాలని, తద్వారా తెలుగు సంస్కృతిని భవిష్యత్ తరాలకు అందించవచ్చని ఆయన స్పష్టం చేశారు. కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కళాకారులు తమ కవితలను వినిపించి, తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని ప్రతిబింబించారు. అనంతరం కత్తిమండ ప్రతాప్ను కోనసీమ జిల్లా శ్రీ శ్రీ కళావేదిక కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించగా, ఆయన చేతుల మీదుగా కళాకారులందరినీ ఘనంగా సన్మానించారు.
అభినందనలు తెలియజేస్తున్నాము. తెలుగు భాష పరిరక్షణ అనేది చాలా అత్యవసరం. తెలుగు భాష ఒక సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. అంటే మన సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది, దాని యొక్క మూలాలు ఇవన్నిటికీ మనకి తెలుగు భాష అనేది మనకి తెలుగు భాష ద్వారా మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ తెలుగు భాష తరం నుండి తరానికి జ్ఞానాన్ని అందించడంలో భాష భాష కీలకమైన. చాలా సంస్కృతులు ఏమైపోతున్నాయంటే కనుమరుగైపోతున్నాయి అన్నమాట. అంటే మన భాష లేనిదే మన యొక్క సంస్కృతి అనేది మనకి కనిపించదు. మన సంస్కృతి మనకి పరిరక్షించుకోవాలంటే ఖచ్చితంగా మన యొక్క ఏదైతే మాతృభాష ఉందో ఆ మాతృభాష మనం రక్షించుకోవాలి.
మరి ఆవిష్కరణ జరుగుతూ ఉంది. అంతర్జాతీయ శ్రీశ్రీ కళావేదిక చైర్మన్ డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారి చేతుల మీదుగా ఈ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఏం పేరండి? ఏం ఏం పేరు? నడక విన్యాసం, నడక విజేత. ఎందుకంటే మన సామాన్యులే కాకుండా రాజకీయ నాయకులు కూడా ఇప్పుడు నడక మొదలు పెట్టారు. మరి అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు నడక
స్వాతంత్రం వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చింది. అయితే అందులో ఎందరో మహానుభావులు త్యాగమూర్తులయ్యారు. ఎందరో మహనీయులు, నాడెందరో అమరవీరులు, స్వాతంత్ర.
నా జన్మ హక్కని, స్వరాజ్యం నా జన్మ సొత్తని, స్వాతంత్రం జన్మ హక్కని, స్వరాజ్యం నా జన్మ సొత్తని ఎందరో మహనీయులు నాడెందరో.
మిగిలారా?
ఒకసారి ఇటు చూడండి, ఒకసారి ఇటు చూడండి.
అక్క
గోదావరి జిల్లా నా పేరు మండా సత్యనారాయణ. అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. నా కవిత మన కోనసీమ కోసం. ఉదయాన్నే వాకిట్లో కళ, ఇంట్లో సాంబ్రాణి పొగ, గుడి పూజ వినిపించే సుప్రభాతం మా కోనసీమ. కొబ్బరాకుల పందిళ్ళు, మామిడాకుల తోరణాలు.
ఈరోజు అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కోనసీమ జిల్లా శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా విద్యార్థుల మధ్య ఈ తెలుగు భాషా సంబరాలు జరుపుకోవడం చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఈ కార్యక్రమము నిర్వహించడంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి రవితేజ జూనియర్ కాలేజ్ మరియు డిగ్రీ కాలేజ్ యాజమాన్యానికి మరియు శ్రీశ్రీ కళావేదిక జిల్లా convener B V V doctor B V V Satyanarayana గారికి, అదేవిధంగా నల్ల డాక్టర్ నల్ల నరసింహమూర్తి గారు అధ్యక్షులు వారికి, మా జాతీయ ఆర్గనైజింగ్ కార్యదర్శి తెలుగు భాషోపాధ్యాయులు మాకే బాలాజన సత్యనారాయణ గారికి, మా గురువర్యులు మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గా పనిచేసినటువంటి సహృదయులు కోకాపేట చైర్మన్ అరిగిల బలరామమూర్తి గారికి, మా కాకినాడ జిల్లా అధ్యక్షురాలు సుమశ్రీ గారికి, అదేవిధంగా.
పెట్టేస్తున్నా. ఎందుకంటే సత్కారాలకే సన్మానాలకే దూరంగా ఉండే వ్యక్తి డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారు. సౌమ్యుడిగా మరి స్నేహశీలిగా మిగిలిన వాళ్ళు ముందుకు నడిపించడంలో ముందుంటారు తప్ప తను స్వయంగా స్వీకరించడానికి మా ఆహ్వానాన్ని మన్నించినందుకు వారికి ప్రత్యేక.
తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి తెలుగువారు ఎక్కడున్నప్పటికీ కూడా మరి ప్రపంచ దేశాల్లో కూడా తెలుగు సంబరాలు విరివిగా జరిపించుకుంటున్న సందర్భాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా తెలుగు కోసం మరి పాటుపడే మరి గిడుగు రామ్మూర్తి పంతులు గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఈవేళ ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తెలుగు భాష దినోత్సవాలు పట్ల ఎందుకు విరివిగా జరుపుకోవాలి అనే దాని గురించి మనం ఆలోచించినట్లయితే మా మాతృభాషలో ప్రతి ఒక్కరు మరి విరివిగా చదవాలని, మాతృభాషకి మరి అంకితమై ముందుకు నడిపించాలని మహానుభావులు, కవులు, కళాకారులు అందరూ కూడా సూచించిన మేరకు సూచించినంత మేరకు మరి అందుబాటులో మరి జ కార్యక్రమాలు జరగట్లేదు. ఎందుకంటే మృత భాషగా మారబోతుంది తెలుగు అనేది మరి మరి ఐక్యరాజ్య సమితి వారు మనకి తెలియజేయటం జరిగింది. కాబట్టి దాన్ని బ్రతించుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి తెలుగువాడి మీద ఉన్నది. ముఖ్యంగా తెలుగు చాలా ప్రాచీనమైన భాష కాబట్టి దాన్ని పరిరక్షించు పరిరక్షించుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్కరి మీద ఉన్నది. ముఖ్యంగా మరి అధికార భాష తరపున జరిగే కార్యక్రమాలన్నీ కూడా తెలుగులోనే జరగాలని, మరి కోర్టు వాద్యాలు కూడా తెలుగులో ఉండాలని, మరి ప్రతి ఒక్కరు కూడా మరి తెలుగు భాష పట్ల మరి విరివిగా విస్తృత ప్రచారం చేయాలని, మరి ముఖ్యంగా మరి విద్యార్థులు మరి విద్య అంతా కూడా వ్యాపార ధోరణిలో వెళ్ళిపోతున్న తరుణంలో ఆంగ్లం వైపు అందరూ మొగ్గు చూపుతున్నారు, కానీ తెలుగుని మరి కనుమరుగు చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని బ్రతికించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని విరివిగా ఈ కార్యక్రమాలు ఈవేళ మన అల్లవరం మండలం రవితేజ కాలేజీలో పెట్టడం జరిగింది. ఈ అందు అందువల్ల అందరికీ కూడా హృదయపూర్వక ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Konaseema కోయిలమ్మ చిగురును ముద్దాడే, మావి చిగురును ముద్దాడే, నింగిలోని చందమామ కలువను ముద్దాడే, నీటిలో కలువను ముద్దాడే, చెంగున ఎగిరే లేగదూడ తల్లిని ముద్దాడే, తల్లి ఆవును ముద్దాడే, పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, నీటిలోని చేప పిల్ల నేలను ముద్దాడే, నీటిలోని చేప పిల్ల నేలను ముద్దాడే, పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, కోనసీమ కోయిలమ్మ చిగురును ముద్దాడే, మావి చిగురును ముద్దాడే. Thank you sir.
తర్వాత సుశీల, సుశీల
పి సుశీల గానాన్ని మరిపించే విధంగా మరో.
పండితులే రాయలేని గ్రాంధిక భాష సామాన్యులకు ఏమర్థమవుతుంది? సామాన్యులు సైతం చదివి విజ్ఞానాన్ని సంపాదించాలన్నా అనునిత్యము సామాన్య ప్రజలు మాట్లాడే వ్యవహారిక భాషలోని రచనలు ఉండాలని, పాఠ్య పుస్తకాలు సైతం ముద్రించాలని, పరీక్షలు సైతం నిర్వహించాలని జీవితాంతం అలుపెరగని పోరాటం చూసిన వ్యవహారిక భాషోద్యమ పితామహుడు శ్రీ గిడుగు వెంకట రామమూర్తి పంతులు గారి జన్మ దినోత్సవమే ఈనాటి తెలుగు భాషా దినోత్సవం. ఎక్కడో శ్రీకాకుళం జిల్లా పర్వతాలపేటలో జన్మించినప్పటికీ గిడుగు రామమూర్తి పంతులు గారి తండ్రి వీర్రాజు గారి పూర్వీకుల యొక్క స్వస్థలం అమలాపురానికి కోతవేటు దూరంలో ఉన్నటువంటి ఇందుపల్లి గ్రామం శ్రీ గిడుగు వెంకట రామమూర్తి పంతులు గారి పూర్వీకుల స్వగ్రామం. అలాంటి మహనీయులు పుట్టినటువంటి ఈ కోనసీమలో తెలుగు భాషాభ్యున్నతికి, తెలుగు భాషా వికాసానికి అవిరళమైనటువంటి కృషి చేసినటువంటి ఆ మహనీయుణ్ణి స్మరించుకుంటూ ఈ రోజు శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో ఘనంగా తెలుగు భాషా దినోత్సవాలని నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా దైవములు లేరు, దైవములు లేరు కన్న తల్లి కంటే, భాగ్యములు లేవు తల్లి భాష కంటే, స్వర్గములు లేవు స్వర్గములు లేవు తల్లి దేశంబు కంటే, నరులకి సూత్రములు జీవనాడులండ్రు. అంటే మాతృమూర్తి, మాతృభాష, మాతృదేశం సర్వదా ప్రశంసనీయం, బహుదా అభినందనీయం. అందుకే ఈ తెలుగు గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఒక విన్నపం: ఏ దేశమేగినా, ఎందుకాలీడినా, ఏ పీఠమెక్కినా, ఎవ్వరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం అంటూ ఏ దేశములో ఉన్నా, ఎలాంటి ఉన్నత పదవులు అధిరోహించినా అమ్మ భాషను మరవవద్దు, అమ్మను మరవవద్దని ఈనాటి శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన తెలుగు భాష సందర్భంగా తెలుగు ప్రజలకు, తెలుగు విద్యార్థులకి విన్నవించుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా జిల్లా ఆర్గనైజర్స్ కి మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, శ్రీశ్రీ కళా వేదిక కోనసీమ జిల్లా కార్యవర్గం మరియు కోనసీమ జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో మాతృభాష దినోత్సవ సంబరాల పేరిట ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని, అదేవిధంగా జాతీయ శతాధిక కవి సమ్మేళనాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులకు తెలుగు భాష ఔన్నత్యం పట్ల, సాహిత్యం పట్ల ఆసక్తి కలిగించాలనే ఉద్దేశంతో ఈ రోజు రవితేజ జూనియర్ అండ్ డిగ్రీ కాలేజీలో ఈ కార్యక్రమాన్ని విద్యార్థుల మధ్య నిర్వహించడం చాలా ఆనందదాయకంగా ఉంది. శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో మేము తెలుగు భాషా సంబరాలు ఒక వారం రోజుల పాటు నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ముప్పై ఒకటవ తేదీన పల్నాడు జిల్లా నరసరావుపేటలో ఒక ఆరు వందల మంది కవులు, కళాకారులు, రచయితలతో కలిపి తెలుగు తేజం పేరిట ఒక భాషా పురస్కార కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశాము. మేము నిరంతర సాహిత్య సేవలో, సాంస్కృతిక సేవలో కూడా ఈ తెలుగు భాష, తెలుగు సంస్కృతి, తెలుగు సంప్రదాయాల పరిరక్షణ కోసం నిరంతరం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పాలన, బోధన, జనజీవన రంగాల్లో తెలుగుని అమలుపరచాలి. కోర్టు ఉత్తర్వులు కానీ ఏదైనా జీవోలు కానీ విడుదల చేసేటువంటివి విషయంలో పాఠకులకు, ప్రేక్షకులకు, సామాన్య ప్రజానికానికి కూడా అర్థమయ్యేలా తెలుగు భాషలోనే అన్ని ఉండాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.